ఈరోజే చైత్ర పౌర్ణమి శనివారం, పైగా హనుమాన్ జయంతి. ఇది హనుమంతుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు ఈ చెట్టును త్రాకితే చాలు జన్మల దరిద్రం పోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాదు ఈరోజు ఈ చెట్టును తాకటం వలన అన్ని రకాల దోషాలు పోయి మీ శరీరానికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనకు ప్రకృతిలో రకరకాల చెట్లు కనిపిస్తాయి. కొన్ని చెట్లు కింద నుండి మనం నడుస్తాము, అంటే పెద్ద పెద్ద చెట్లు అయితే వాటి కింద నుండి నడుస్తాము. అదే చిన్న చెట్లు అయితే వాటి మీద నుండి నడుస్తాము, అంటే గడ్డి లాంటి మొక్కలను తొక్కుకుని నడుస్తాము. హిందువులు అన్ని జీవుల్లోనూ కూడా దేవుణ్ణి చూశారు. అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్య నదులయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చూశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాలలో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. అయితే ప్రత్యేకించి హనుమాన్ జయంతి రోజు ఈ చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ చెట్టు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఆంజనేయ మహత్యంలోని ఒక కథను విందాం. పూర్వం సోమదత్తుడు అనే చంద్రవంశరాజు ఉన్నాడు. అతడు సత్యవాది, అహంకారం లేనివాడు, మౌని, అతిధేయుడు, పరాక్రమవంతుడు, శత్రువులను జయించిన వాడు. భూమినంతటిని ఏక ఛత్రాధిపత్యంగా పాలించినాడు. ఒకసారి అతని చేత జయింపబడిన రాజులు అందరూ ఏకమై ఒక్కసారిగా అతని రాజ్యంపై దాడి చేశారు. భీకర యుద్ధం జరిగింది. సోమదత్తుడు యుద్ధంలో విపరీతముగా నష్టపోయాడు. పరాజయాన్ని తట్టుకోలేక భార్యా పిల్లలతో రహస్యంగా అడవులకు పారిపోయాడు. కొంతకాలానికి గార్గ మహర్షి ఆశ్రమం దగ్గరకు చేరి అక్కడ నివసిస్తూ ఉన్నాడు. అతడికి గుడ్డితనం, మూగతనం, కుంటితనం కూడా ఏర్పడ్డాయి. తనకు వచ్చిన ఈ దుర్దశకు సోమదత్తుడు విపరీతంగా చింతిస్తూ ఉన్నాడు. భార్య మాత్రం అతనికి ధైర్యం నూరిపోసింది. అంతా కర్మఫలం, కాలమే ఈ బాధల్ని మాన్పుతుంది అని ఊరడించింది.
ఆపదలో ధైర్యం, సంపదలో క్షమ, సభలో చక్కని ప్రసంగం, యుద్ధంలో పరాక్రమం, స్త్రీల విషయంలో మంచి నడవడి, సంపదలో ఓర్పు, బ్రాహ్మణుల ఎడ భక్తి మనం కలిగి ఉండాలని బోధించింది. కొబ్బరికాయలోని నీళ్లులాగా జరగాల్సింది జరిగిపోతూ ఉంటుంది అని ధైర్యం చెప్పింది. దగ్గరలో గర్గ మహర్షి ఆశ్రమం ఉందని, ఆయనను శరణు వేడితే ప్రయోజనం ఉంటుందని హితవు చెప్పింది. ఒకరోజు ఇద్దరూ కలిసి ముని ఆశ్రమానికి వెళ్ళి గర్గుని పాదాలపై పడి శరణు కోరుకున్నారు. వచ్చిన సందర్భాన్ని గర్గముని గ్రహించారు. అప్పుడు గర్గముని రాజుతో, రాజా, నువ్వు నీ పరాక్రమాన్నే నమ్మి దైవాన్ని మరిచినందున నీకు ఈ ఆపద కలిగింది. భగవన్మంత్రాన్ని జపిస్తూ మంచి వ్రతాలు చేసి ఉన్నట్లయితే ఈ బాధ తప్పేది అని తెలిపాడు. సోమదత్త మహారాజు గర్గుని పాదాలను స్మరించి, మహానుభావ, మీరు చెప్పింది అక్షర సత్యం. ఇప్పుడు నా దుస్థితి తొలగిపోవడానికి ఉపాయం అనుగ్రహించండి. సద్యో ఫలితాన్ని ఇచ్చే మంత్రం ఉపదేశించండి. నిష్ఠగా జపించి మనోభీష్ట సిద్ధిని పొందుతాను అని వేడుకున్నాడు. గర్గమునికి రాజు మీద అనుగ్రహం కలిగి, రాజా, జరిగిపోయిన దానికి విచారించవద్దు. అత్యంత వేగంగా ఫలసిద్ధినిచ్చే హనుమ మంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని జపిస్తూ హనుమత్ వ్రతం చెయ్యి. నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. శత్రుజయం కలుగుతుంది. హనుమత్ వ్రతాన్ని వైశాఖ బహుళ దశమి లేక అమావాస్య నాడు గాని, మాఘ, పాల్గుణ, చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ మాసాలలో శుక్లపక్షంలో మొదటి శనివారం కానీ, ఈ నెలలోనే వచ్చే మృగశిర నక్షత్రంలో కానీ, శ్రావణ పూర్ణిమ నాడు కానీ, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కానీ, మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున కానీ చేయాలి. పగలైనా సాయంత్రమైనా ఈ వ్రతం చేయవచ్చు. బంగారము, వెండి, రాగి రేకుపై చెక్కించిన యంత్రం లేక భోజపత్రం మీద రాసిన మంత్రాన్ని బియ్యపిండితో చేసిన యంత్రం మీద కానీ, విగ్రహంలో కానీ, నీరున్న కలశంలో కానీ, పట్టు వస్త్రం మీద వేసిన యంత్రంలో కానీ ఆవాహనం చేయాలి. శ్రద్ధగా పూజించాలి. పదమూడు ముళ్ళు గల తోరాన్ని పూజించి ధరించాలి. పదమూడు నేతి అప్పాలను దానం చేయాలి. పూర్వం శ్రీరాముడు, విభీషణుడు ఈ వ్రతాన్ని చేసి ఫలితం పొందారు. నువ్వు కూడా ఈ వ్రతం చేసి రాజ్యాన్ని, సుఖాలను పొందు అని చెప్పాడు. తర్వాత గర్గముని సోమదత్తుడికి పంచముఖాంజనేయ మహావిద్యను, ఖడ్గ విద్యను ఉపదేశించి గర్గముని ఆ దంపతులతో హనుమత్ వ్రతం దగ్గరుండి జరిపించాడు. ఆ మంత్ర ప్రభావం చేత అతనికి మళ్లీ బల పరాక్రమాలు సిద్ధించాయి. వ్యాధులన్నీ మాయమైపోయినాయి. మంచి రూపం వచ్చింది. ఆంజనేయ అనుగ్రహంతో శత్రువులందరినీ జయించి రాజ్యాన్ని దక్కించుకున్నాడు. ధర్మ మార్గంలో నడుస్తూ ప్రజల్ని బిడ్డల్లాగా కాపాడుతూ గర్గ మహర్షిని పురోహితునిగా చేసుకుని సత్రయాగం చేశాడు. దీనితో సప్త ద్వీపాలను జయించాడు. తర్వాత రాజుకి ఎనిమిది మంది కుమారులు కలిగినారు. సోమదత్తుడు ఆనందంగా జీవితాన్ని గడిపి పెద్ద కుమారుడికి రాజ్యం అప్పగించి ఆ తర్వాత దంపతులు అరణ్యానికి చేరి తపస్సు చేసుకుంటూ చివరికి బ్రహ్మలోకం చేరారు.
అందుకే హనుమంతుణ్ణి మించిన దైవం లేదు, హనుమత్ వ్రతాన్ని మించిన వ్రతము లేదు. హనుమంతుని పూజిస్తే త్రిమూర్తులు సంతోషిస్తారు, సర్వదేవతలు సంతృప్తి చెందుతారు. చంద్రుడు లేని రాత్రి, ధనం లేని రాజు, హనుమనామం లేని ప్రబంధం వ్యర్థం. ఇక వీడియోలోకి వస్తే హనుమాన్ జయంతి రోజు అరటి చెట్టును తాకితే చాలు మీ జన్మ ధన్యమైపోతుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే హనుమకు అరటి చెట్లంటే చాలా ప్రీతి. ఆంజనేయ స్వామి వారు ఎప్పుడూ అరటి తోటల్లో సంచరిస్తూ ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజు దగ్గరలో ఉన్న అరటి తోట దగ్గరకు కానీ అరటి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళి ముందు అరటి చెట్టుకు నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ అరటి చెట్టు చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి అరటి చెట్టును పదకొండు సార్లు తాకండి. అలా తాకేటప్పుడు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ టచ్ చేయండి. తర్వాత ఆ అరటి చెట్టు దగ్గరలో కాసేపు కూర్చోండి. అంటే ఒక రెండు నిమిషాలు కూర్చుని తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. అలాగే రోజు మీకు ఎక్కడ కోతులు కనిపించినా అరటి పండ్లను ఆహారంగా పెట్టండి. హనుమ జయంతి రోజు ఇలా ఈ చెట్టును తాకితే చాలు మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా లభిస్తుంది. అరటి చెట్టులోని ప్రతి భాగం ఏదో విధంగా మానవుడికి ఉపయోగపడేదే. అరటి చెట్టును శుభకార్యాల సమయంలో ద్వారాలకు కడతారు. ఇక ప్రసాద వితరణకు ఈ ఆకులను ఉపయోగిస్తూ ఉంటారు. కొన్ని చోట్ల భోజనాలకు కూడా అరటి ఆకులను ఉపయోగిస్తారు. కొన్ని ప్రాంతాల్లో కదిలీ వ్రతం పేరుతో అరటి చెట్టుకు పూజ చేస్తారు. అరటి పండును మించి ఆరోగ్యం కలిగించే పండు మరి ఒకటి లేదు. అరటి పువ్వుతో కూడా మనకు అనేక రకాల లాభాలు ఉన్నట్లుగా వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. అరటి పండు ద్వారా లభించినట్టే మనకు ఎన్నో పోషకాలు అరటి పువ్వు ద్వారా కూడా లభిస్తాయి. కానీ అరటి పువ్వును నేరుగా కాకుండా కూర వండుకొని తినాలి. దీంతో రుచికి రుచి, పోషకాలకు పోషకాలు కూడా లభిస్తాయి. కొంతమంది తెలియని తనంతో అరటి చెట్టును గొడ్రాలిగా భావించి చూస్తూ ఉంటారు. పెళ్ళి అయ్యి భార్య చనిపోయినా, రెండుసార్లు పెళ్ళి అయ్యి విడిపోయినా లేక చనిపోయినా అతనికి మూడవసారి అరటి చెట్టుకు ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎందుకంటే ఇలా చేస్తే అతని జాతకంలో ఉన్న మహాదోషాలన్నీ కూడా అరటి చెట్టు తొలగించి అతని జీవితం చక్కదిద్దుతుందని ఇలా కళ్యాణం జరిపిస్తారు. దోషాలు పోవడానికే ఇలా అరటి చెట్టుకు పెళ్లి చేస్తారు కానీ అరటి చెట్టు గొడ్రాలు కాదు. ఇన్ని విశిష్టతలు కలిగిన అరటి చెట్టును మీరు కూడా హనుమాన్ జయంతి రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి.
అయితే ఈరోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని పండితులు చెప్తూ ఉన్నారు. హనుమాన్ జయంతి రోజు ఈ తప్పులు చేస్తే చేసే పూజలకు ఫలితం రాదు. ఆంజనేయ స్వామి వారి ఆగ్రహానికి గురి అవుతారు. ఇక మీకు అన్ని కష్టాలే ఎదురవుతాయి.
ఇక ఈరోజు ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తే
ఏలినాటి శని బాధలు ఉండవు. హనుమాన్ జయంతి రోజు హనుమను పూజించి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత ఎవరైతే భోజనం చేస్తారో వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అయితే ఈ హనుమత్ జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈరోజు పొరపాటున కూడా ఎవ్వరూ కూడా మాంసాహారం తినకూడదు. అలాగే మగవారు అస్సలు మద్యం జోలికి వెళ్ళకూడదు. అంతేకాదు, హనుమత్ జయంతి రోజు ముల్లంగితో చేసిన పదార్థాలను కూడా తినకూడదు. ఇంట్లోని ఆడవారు ఈరోజు ఇంట్లో ముల్లంగి మరియు మాంసంతో ఎటువంటి వంటలు చేయకుండా ఉండాలి. ఇక ఈ రోజంతా కూడా వీలైనంత ఎక్కువ సమయాన్ని దైవనామ స్మరణతో గడపాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే స్త్రీలు పురుషులు ఈరోజు ఎక్కువగా ఆంజనేయ స్వామి వారిని దర్శించడానికి గుడికి వెళ్తూ ఉంటారు. కానీ బహిష్టలో ఉన్న స్త్రీలు పొరపాటున కూడా ఈరోజు గుడికి వెళ్ళవద్దు, పూజలు కూడా చేసుకోవద్దు. దీని వలన పుణ్యం రాకపోగా మిమ్మల్ని పాపం చుట్టుకుంటుంది. అలాగే ఆడవారు ఈరోజు ఏడవకూడదు, ఎవ్వరితో గొడవలు కూడా పడకూడదు. మగవారు మందు జోలికి పోకూడదు. మగవారు కూడా ఎవరితో గొడవలు పడకూడదు. హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా పిల్లల్ని ఆంజనేయ స్వామి వారి గుడికి తీసుకుని వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. లేదంటే కష్టాలు అనుభవిస్తారు, ఆంజనేయ స్వామి వారి ఆగ్రహానికి గురి అవుతారు.
ఈ పౌర్ణమి చాలా శక్తితో వస్తూ ఉంది. ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ దేని శక్తి దానికే ఉంటుంది. కొన్నిసార్లు పౌర్ణమి ఘడియలు కావచ్చు, పౌర్ణమి తిథి కావచ్చు, చాలా పవర్ఫుల్గా వస్తూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి కొన్నిసార్లు అమృత ఘడియలతో వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. అంటే ఆ వస్తువుల ద్వారా అమ్మవారు అంటే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇది చాలామందికి తెలిసిన విషయమే కాబట్టి మర్చిపోకుండా చక్కగా మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి. మీ దరిద్రాలు తీసేయడానికి, ధనాన్ని తెచ్చిపెట్టడానికి, మీకు చక్కటి ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి, మీ సంపాదనను పెంచడానికి ఉపయోగపడే వస్తువులు. ఈ వస్తువులకు అతీత శక్తులు ఉన్నాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ వస్తువులతో పాటు అమ్మవారు వస్తుంది కాబట్టి ఈ వస్తువులు మంగళకరమైన వస్తువులని కూడా ఒక రకంగా భావించుకోవచ్చు. అందుకే మర్చిపోకుండా ఈ వస్తువులను అయితే మీ ఇంటికి తెచ్చుకోండి. ముఖ్యంగా మనం తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే రాళ్ల ఉప్పు. మీరు అనుకోవచ్చు, ఎప్పుడూ రాళ్ల ఉప్పు గురించే చెప్తూ ఉంటారు, రాళ్ల ఉప్పుకు అంత శక్తి ఉంటుందా అంటే అవును.
వందకు వంద శాతం రాళ్ల ఉప్పుకు శక్తి అధికంగా ఉంటుంది. రాళ్ల ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి ఆ ఉప్పుకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున ఉప్పును తెచ్చుకుంటే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. బిచ్చగాడు సైతం కుబేరుడు అయిపోతాడు. ఎందుకంటే ఉప్పుకు అంత పవర్ ఉంటుంది. ఉప్పుతో చేసే కొన్ని రకాల పరిహారాలకు కూడా అయితే శక్తి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పౌర్ణమి రోజు ఒక పది రూపాయలు పెట్టు ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకోండి. అంటే రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. మీరు ఎలా పిలిచినా పర్లేదు, ఈ రాళ్ళ ఉప్పును తెచ్చుకోండి. ఇంట్లో ఆల్రెడీ ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఖచ్చితంగా ఉప్పును తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పుతో పరిహారం చేసుకోవచ్చు. లేదా ఇంట్లో వంటగదిలో ఉప్పు డబ్బాలో వేసుకుని వంటల్లో అయినా సరే వాడుకోవచ్చు. పరిహారం చేయాలి అనుకునేవారు మాత్రం ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పరిహారం చేసుకోండి. మీ అప్పును మీరు తీర్చుకోవాలన్నా, అప్పుల నుంచి మీరు బయటపడాలన్నా, ధన సమస్యలను తొలగించుకోవాలన్నా ఈ పరిహారం చేయండి. ఇది అప్పు పరంగా, ఇంటి పరంగా, అలానే వ్యాపార సంస్థల పరంగా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఒక చిన్న మట్టి పాత్రను కానీ ప్లాస్టిక్ బౌల్ కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు తెచ్చుకున్న ఉప్పులో నుంచి ఒక గుప్పెడంత ఉప్పును ఎడమ చేతితో ఆ బౌల్లో పోసేయండి. తర్వాత ఆ గిన్నెలో ఒక రూపాయి బిళ్ళను, పసుపు కుంకుమలను, కొన్ని ఆవాలను వేయండి. తర్వాత ఆ బౌల్ను తీసుకుని వెళ్ళి మీ బీరువా కింద పెట్టి వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఉదయం ఆ బౌల్ని తీసేసి దానిలో వస్తువులను ఒక కవర్లో వేసి ఆ కవర్ను పారే నీటిలో పడేయండి. కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి. రూపాయి బిళ్ళను మాత్రం మనం హుండీలో వేసుకోవచ్చు, దానం చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. ఉప్పు తెచ్చుకొని ఇలా పరిహారం చేసుకోవచ్చు. లేదు మాకు పరిహారాల మీద ఇంట్రెస్ట్ లేదు అనుకునేవారు ఆ ఉప్పును వంటల్లో వాడుకోవచ్చు. ఇలా ఉప్పును తెచ్చుకొని ఈ రెండు విధాలుగా కూడా మీరు ఆచరించుకోవచ్చు. ఎలా చేసినా మంచి ఫలితం వస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఈరోజు తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. ఐదు గవ్వలు తెచ్చుకోండి. మీ ఇంట్లో పసుపు గవ్వలు ఆల్రెడీ ఉంటే వాటిని ఈ పౌర్ణమి రోజు తీసి పాలతో కానీ నీళ్లతో కానీ కడగండి. అలా కడిగేసిన తర్వాత ఈ గవ్వలను తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజించండి. పూజ అంటే పెద్దగా ఆడంబరంగా చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది మార్వాడీస్ కావచ్చు, కొంతమంది బాగా డబ్బు ఉండేవాళ్ళు కావచ్చు, సాధువులు, మునులు ఈ పౌర్ణమికి అతీత శక్తిని కలిగి ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవిని చాలా ఘనంగా పూజించుకుంటూ ఉంటారు. అలా పూజిస్తే ఆ తల్లి అక్కడే ఉండిపోతుందని ఒక నమ్మకం. అలా పూజించుకునేటప్పుడు అమ్మవారికి సంబంధించిన వస్తువులను పెడుతూ ఉంటారు. పెట్టేసి పూజించుకొని ఆ తర్వాత ఆ వస్తువులను తీసేసి చక్కగా ధనం దాచే చోట కానీ లేదంటే వారితో పాటు కానీ ఆ వస్తువులను పెట్టుకుంటూ ఉంటారు.
గవ్వలను అమ్మవారి యొక్క అక్కా చెల్లెళ్ళుగా భావిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సోదరులుగా గవ్వలు చెప్పబడుతున్నాయి. కాబట్టి గవ్వలు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. గుర్తుపెట్టుకోండి, గవ్వలు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. కాబట్టి ఈరోజు గవ్వలను కొని తెచ్చుకుని లేదా ఇంట్లో ఉన్న గవ్వలనే పూజించుకొని బీరువాలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకుంటే మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది. కావున ఈరోజు ఖచ్చితంగా ఐదు గవ్వలు కొని తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉంటే అవసరం లేదు. ఇక మూడో వస్తువు ఏమిటి అంటే ధనియాలు. ధనియాలు కూడా లక్ష్మీకారకంగా భావిస్తారు. అంటే ఇవి బాగా చాలా మంగళకరమైనవిగా భావిస్తూ ఉంటారు. ధనియాలకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ధనియాలను పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలా అని మీరు ధనియాల పౌడర్ను తెచ్చుకోకండి, కేవలం ధనియాలను మాత్రమే ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత వాటిని పూజగదిలో పెట్టేసి ఒక గంట అలా వదిలివేయండి. ఆ తర్వాత ఆ ధనియాలను మన వంటల్లో వాడుకోవచ్చు. ఈరోజు ధనియాలు ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇది ఖాయం. కాబట్టి ధనియాలను కూడా మీరు ఈ రోజున ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇక ఆ తర్వాత పౌర్ణమి రోజు పసుపును కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. పసుపు చాలా మంగళకరమైనది, మంగళప్రదమైనది. పసుపు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదన్నమాట. పసుపు లక్ష్మీదేవి రూపం కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా పసుపును ఇంటికి తెచ్చుకోవాలి. పసుపును ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపు చిన్న ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకున్నా లేదంటే రెండు పసుపు కొమ్ములను కొని ఇంటికి తెచ్చుకున్నా మనకైతే అద్భుతాలు జరుగుతాయి. మంచి ఫలితాలను చూడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మనకు ధనం వస్తుంది, మన ఇంటి సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈరోజు పసుపును ఇంటికి తెచ్చుకోండి. కొత్త పసుపును తెచ్చేసుకుని పౌర్ణమి రోజు చక్కగా డబ్బాలో పోసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు అనుకోవచ్చు, ఇన్ని చెప్తూ ఉన్నారు, మీరు రెండే వస్తువులు తెచ్చుకోవాలని చెప్పారు కదా అని. గుర్తుపెట్టుకోండి, మీరు ఇక్కడ చెప్పినవన్నీ తెచ్చుకోకండి. మీకు ఏవైతే అవసరమో, ఏదైతే తెచ్చుకోవాలనిపిస్తుందో ఆ రెండు వస్తువులను మాత్రమే మీరు తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని పరిహారం చేసుకోవచ్చు లేదా ఇంట్లోకి వాడుకోవచ్చు. అంటే ఉప్పు తెచ్చుకుంటే ముందు చెప్పుకున్న పరిహారాన్ని ఆచరించండి. పసుపు కొమ్మలు తెచ్చుకుంటే ఆ పసుపు కొమ్మల్ని అమ్మవారి దగ్గర పెట్టి పూజించుకుని బీరువాలో దాచుకోవచ్చు. లేదా ఈ ఉప్పును పసుపును ఇంట్లో వంటల్లో వాడుకోవచ్చు. ఇలా రెండు విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. రెండు విధాలుగా కూడా మనకు పనిచేస్తుంది. అటు మనం నష్టపోము, అలానే కాకుండా ఇటు తెచ్చుకున్న దానికి కూడా మనం ఫలితం కలుగుతుంది. ఇలా రెండు విధాలుగా కూడా మనకు ఉపయోగపడతాయి కాబట్టి రెండు విధాలుగా ఆచరించవచ్చు. పూజించుకోవాలి, ఆ తర్వాత మనం వాటిని ఉపయోగించుకోవాలి, పడేయకూడదు. అలా అని వాటిని వదిలివేయకూడదు. ఇప్పుడు ధనియాలు తెచ్చుకుంటాము, మనము పూజ గదిలో పెట్టుకున్నాం, పూజించుకుంటున్నాం, ఆ తర్వాత వాటిని మనం వాడుకుంటాం, అంతే అన్నమాట. ఇలా ఈ విధంగా మీరు ఆచరించి చేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చిన వస్తువులు, మీకు కావలసిన వస్తువులను మాత్రమే తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటేనే ఆ తల్లి ఇష్టంగా మీ ఇంటికి వస్తుంది. ఇక ఆ తర్వాత ఈ పౌర్ణమి అతీత శక్తులతో కూడుకుని వస్తుంది కాబట్టి గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకుంటే ఈరోజు చాలా మంచిది.
గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకుంటే మనకు ఐశ్వర్యం లభిస్తుంది. మనం గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. సర్వ దరిద్రాలను పోగొట్టుకుంటాము. అలానే కాకుండా సర్వ దరిద్రాల నుంచి మనం బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ఇంటిపై ఉండే కొన్ని పీడల్ని మనం తొలగించుకున్న వాళ్ళం అవుతామని కూడా చెప్పుకోవచ్చు. గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ గుమ్మడికాయకు చక్కగా కుంకుమ పసుపుతో బొట్లు పెట్టి ఆ తర్వాత ఇంటి గుమ్మం ముందు వేలాడతీయండి. గుమ్మడికాయ తెచ్చుకుంటే మీరు సాయంత్రం మూడు గంటలు దాటిపోయిన తర్వాత గుమ్మడికాయను మీ ఇంటి గుమ్మానికి కట్టండి. అంటే ఇంటి గుమ్మానికి కాదు, ఇంటి గుమ్మం ముందు వేలాడతీయండి. ఇలా గుమ్మడికాయను చక్కగా ఇంటి ముందు వేలాడతీస్తే చాలా మంచిది. అంటే గుమ్మడికాయ పాతది ఉండి అది చాలా పాడైపోయింది, అదంతా కూడా ఎండిపోయింది అనుకుంటారు కదా, అలాంటి గుమ్మడికాయను ఈరోజు తీసి పడేసి కొత్తది తెచ్చి ఇలా కట్టుకుంటే కొత్త సంవత్సరంలో మనకు ఐశ్వర్యమే ఐశ్వర్యం అన్నమాట. ఈ గుమ్మడికాయ మనకు దిష్టిపరంగా ఉపయోగపడుతుంది. చక్కటి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మన జీవితాన్ని మారుస్తుంది. మనకు అష్ట ఐశ్వర్యాలను సిద్ధించేలాగా చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. అందుకే గుమ్మడికాయను ఈరోజు తెచ్చి ఇంటి గుమ్మం ముందు వేలాడ తీసుకోండి. మంచి ఫలితాన్ని పొందండి. కొంతమంది దిష్టి బొమ్మల్ని తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టకండి. దిష్టి బొమ్మ ఎప్పుడూ కూడా మన ఇంటికి పెట్టకూడదు. మనం ఏదో మన ఇంటికి దిష్టి తాకకూడదని దిష్టి బొమ్మల్ని పెడతాము. కానీ ఆ దిష్టి బొమ్మ ఒక భూత బొమ్మగా పరిగణింపబడుతుంది. దీని గురించి చాలామందికి తెలియదు. మన ఇంటికి దిష్టి తాకకూడదని భూతాల బొమ్మలు కొన్ని భూతు బొమ్మలు తెచ్చి పెడుతూ ఉంటాం. భూతం బొమ్మ మన ఇంటికి పెట్టుకుంటే మన ఇంటికి దిష్టి తాకదు, మన ఇంటిపై ఎలాంటి చెడు పడదని మనం భావిస్తూ ఉంటాం. కానీ ఆ బొమ్మల వలనే మన ఇంటికి కూడా చెడు జరుగుతుంది. అందుకే ఇంటి ముందు భూతాల బొమ్మలు పెట్టొద్దు. పెడితే కళ్ళ దిష్టి గణపతిని పెట్టండి, లేదా గుమ్మడికాయను కట్టండి, అంతే. పౌర్ణమి కాబట్టి ఈరోజు రకరకాల పరిహారాలు, రకరకాల పనులు చేస్తూ ఉంటారు. కావున ఈ రోజున గుమ్మడికాయను తెచ్చి చక్కగా మనం ముందుగా పసుపు రాసి దానికి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత గుమ్మడికాయ మీద రెండు కర్పూర బిళ్ళలు వెలిగించి ఇంటికి దిష్టి తీయొచ్చు. ఒకవేళ ఇంటి ముందు మేము కట్టలేమండి, కట్టుకునే అంత వీలు మాకు ఉండదు, కట్టుకోవాలంటే మాకు కుదరదు అనుకునేవారు అలా దిష్టి తీసేసి గుమ్మడికాయను పగలగొట్టుకోవచ్చు. లేకపోతే ఆ గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడ తీసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఫలితం ఉంటుంది. ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి ఇలా ఈ విధంగా చక్కగా పరిహారాలు చేయండి, ఫలితాలను పొందండి. సగం దరిద్రాలు మనకు తొలగిపోవాలి, బాగా కలిసి రావాలి, మాకు పట్టిందల్లా బంగారం కావాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనుకునేవారు మర్చిపోకుండా ఈ వస్తువులను అయితే ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే ఈ రోజున ముఖ్యంగా ఈ పౌర్ణమి తిథి రోజున అత్తరు సీసా అంటే చిన్నది అత్తరు సీసా మనకు దొరుకుతూ ఉంటుంది, అది తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే ఇంకా చాలా మంచిది. అత్తరు సీసా అంటే మనకు నార్మల్గా ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల లోపే ఉంటుంది. మనకు పూజా స్టోర్స్లో కానీ బ్యాంగిల్స్ స్టోర్స్లో కానీ ఇలా షాపులో దొరుకుతూ ఉంటుంది. ఫ్యాన్సీ షాపుల్లో కానీ దొరుకుతూ ఉంటుంది. అలా ఆ అత్తరు సీసాను మన ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మనకు అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే అత్తరు అంటే అమ్మవారికి ఇష్టం. ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీరు తెచ్చుకోకండి, గుర్తుపెట్టుకోండి. జాస్మిన్ స్మెల్ కానీ లేదంటే గులాబీ పూలకు సంబంధించింది కానీ మాత్రమే తెచ్చుకోవాలి. ఈ రెండే పరిహారానికి ఉపయోగపడతాయి, దైవానికి పూజకు ఉపయోగపడతాయి. అవే పరిపూర్ణ పరిహారానికి సిద్ధింపబడతాయి. అందుకే ఈ రెండిటిల్లో ఏదో ఒకటి తెచ్చుకొని చక్కగా ఈ రోజున గుమ్మాల దగ్గర ఇంట్లో అలానే కాకుండా పూజ గదిలో ఆ అత్తరును కొంచెం చిలకరించుకుంటే లక్ష్మీదేవి పరుగున ఇంటికి వచ్చి కూర్చొని మీ సంపాదన పెంచేసి చక్కగా ఐశ్వర్యాన్ని ఇచ్చేసి మీ జీవితాన్ని మార్చేస్తుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు ఈ వస్తువుల్లో నుండి ఏవో ఒక రెండు వస్తువులు ఖచ్చితంగా తెచ్చుకోండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.